అండి, ఇవాళ ఫ్లాప్ అయిన వంటని హిట్ చేయడానికి నేను పడ్డ కష్టాలన్నీ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ బెల్లం తరగడం చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఏదో స్వీట్ చేస్తుందని. అవునండి, ఇవాళ మా ఆయన స్నాక్స్ కింద శనగబ్యాళ్ళ పాయసం చెయ్యి, అది ట్రెడిషనల్ వేలో అని చెప్పాడు. సరే కదా అని చెప్పేసి శనగబ్యాళ్ళు ఉడకబెట్టుకున్నా, బెల్లం తరిగేసుకున్నా, అలాగే సాబుదానా నానపెట్టేసుకొని బియ్యం కూడా నానబెట్టుకుని అన్నీ రెడీగా ఉంచేసుకున్నాను అనమాట. బట్ తీరా ఏమైందో చూడండి, ఈ శనగబ్యాళ్ళు చూస్తే పూర్ణం ఉడికిపోయినట్లు మెత్తగా ఉడికిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అని అనుకుంటే ఎప్పుడో ఒకసారి మా అమ్మ చెప్పిన చిట్కా గుర్తొచ్చిందనమాట. అలా ఇంకా బెల్లం యాడ్ చేసామనుకుంటే ఏదైనా వంటలోకి ఉడకడం ఆగిపోతుంది, అవి చిదిరిపోవు అని అని చెప్పేసి సరే అని చెప్పేసి ఫస్ట్ బెల్లం యాడ్ చేసేసా. మామూలుగా అయితే ఏంటంటే అండి, నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ శనగబ్యాళ్ళు ఉడకబెట్టేసుకున్న తర్వాత సాబుదానా కూడా వేసి దాంట్లో ఉడకబెట్టేసుకొని తర్వాత బెల్లము బియ్యం పొడి మిక్స్ చేద్దామని అనుకున్నాను. కానీ కుదరలేదు కదా, ఇలా అయింది. ఇంకా సరే కదా అని చెప్పేసి తెలివి చూసారా, మళ్ళీ అదే గిన్నెని ఎత్తుకొని పోయి స్టవ్ మీద పెట్టా. అదొక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడకడానే గిన్నె నిండిపోయి అవేమో పొర్లిపోతున్నాయి. తిప్పి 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 ఎలాగో అలాగో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకనిచ్చి ఇంకా దాంట్లోకి వేసేసాం. గిన్నె కతెక్కుపోతున్నాయి, ఇంకేం చెయ్యను నేను, దాంట్లోకి వేసే సరేలే ఎంతసేపు ఉడుకుతారో ఉడకండి అని అని చెప్పేసి ఇంకా ఈ శనగబ్యాళ్ళు అయితే గిన ఉడకడం ఆగిపోయాయండి. అంటే చిదిరిపోలేదన్నమాట అంతసేపు బెల్లం నీళ్ళల్లో ఉడుకుతున్న. దాంట్లోకి యాడ్ చేయాల్సిన ఫ్లేవర్ పౌడర్ ఒకటి తయారు చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాచి, సొంటి, సోంపు తీసేసుకొని మూడు బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి చాలా మంచి సువాసన వస్తాయన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, ఈ మూడు కాంబో చాలా బాగుంటుందన్నమాట. నాకైతే కొంచెం సోంపు ఫ్లేవర్ తగ్గింది అనుకున్నాను, కొంచెం ఇంకా సోంపు ఎక్కువ వేసింది అంటే బాగుండు అనిపించింది అనమాట, అంతేను. ఇంకా చూసారు కదా, సాబుదానా కూడా మొత్తం బాగా ఉడికిపోయాయి. ఇంకా బియ్యం నానబెట్టేసుకున్నాను కదా, అది వెయ్యలేదన్నమాట. ఈ సాబుదానా ఉడికేసరికి ఇదేమో దగ్గరకు వచ్చేసింది పాయసం. మా ఆయనేమో నాకు చిక్కగా ఉండాలి అని అని చెప్పాడు అనమాట, గట్టి పడకుండా. మళ్ళీ బియ్యం పౌడర్ వేసానంటే ఇంకా గట్టిగా అయిపోతాయేమో అని చెప్పేసి వేయలేదు. ఇంకొకరికి జస్ట్ గీ వేసేసుకొని దించేసుకున్నా. టేస్ట్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? బాగానే వచ్చిందండోయ్. ఇంకా ఇక్కడైతే నో నేనేమో ఆ పాయసం చేసేసి తిన్న తర్వాత ఎగ్స్ బాయిల్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యడానికి వెళ్ళాను అనమాట. వచ్చేలోపు ఎగ్స్ ఏమో బాగా ఉడికిపోయాయి. ఇవాళ అయితే ఎగ్ కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యి ఎగ్ కర్రీ చపాతీ చేద్దామని అనుకున్నాను. ఇంక ఇవి ఎగ్స్ ఒలుస్తుంటే మా ఆయన చపాతీ ఏం చేస్తావు, మేము పరాటా తీసుకొస్తాం కిందికెళ్ళి, అంతలోపు నువ్వు ఎగ్ కర్రీ ప్రిపేర్ చెయ్యి అని చెప్పాడనమాట. ఇంకేముంది, నాకే పని తప్పిపోయింది కదా, సరేలే అని చాలా రోజులైంది తినక అని సరే అని చెప్పేసా. వాళ్ళేమో మా ఆయన నా బిడ్డ పోయినారు పరోటాలు తీసుకొచ్చేకి. నేనేమో ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నా. ఈ ఎగ్ కర్రీ ఒకవేళ నేను చేసే విధంగా ముందు మీరు ఎప్పుడు చేయలేదంటే ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఆయిల్ తీసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ వేసి అవి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, అదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టొమాటో కూడా వేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు అలాగే ఉప్పు యాడ్ చేసేసుకోండి. టొమాటోలు మాత్రం స్మూత్గా మగ్గిపోవాలన్నమాట. ఇంకిప్పుడేమో దీంట్లోకి కారం అలాగే ధనియా పొడి కూడా యాడ్ చేసేసుకోండి. కారం పొడి, ధనియా పొడి కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వాటర్ వేయకుండా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసేసుకోండి. లేకపోతే పచ్చి స్మెల్ వస్తుంటుంది అనమాట. ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అయింది. కానీ కొంతమంది ఏమో జస్ట్ అన్నీ ఒకటేసారి వేసేసి వండుతూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళ ఆ వంటలు కూడా బాగానే ఉంటాయి అని అనిపిస్తుంది అనమాట. నేనేమో ప్రతి ఒక్కటి నిదానంగా మగ్గనిచ్చి మగ్గనిచ్చి చేసేకల్లా ఎంతో లేట్ అవుతూ ఉంటుందన్నమాట. మీరు ఎలా చేస్తారు చెప్పండి నాకు ఒకసారి కామెంట్స్లో. ఇంకా వాటర్ వేసేసుకున్నాను నాకు కావాల్సినంత. ఇంకా అవి కొంచెం తెల్లగాగిన తర్వాత నేనేమో గరం మసాలా యాడ్ చేసేసుకుంటున్నాను. గరం మసాలా కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈ రెసిపీకి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏమో కొంచెం కసూరి మేతి, ఇలాంటి గ్రేవీస్ కర్రీలోకి కసూరి మేతి ఒక డిఫరెంట్ టేస్ట్ తెస్తుందండి. మీ ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కసూరి మేతి అలా కొంచెం నలిపేసేసి వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు అన్నీ బాగా మగ్గి గ్రేవీ చిక్కబడేంత వరకు అలా ఉడకనివ్వండి. తర్వాత ఏమో మనం ఎగ్స్ ఒలిచి పెట్టేసుకున్నాము, దాన్నేమో ఎల్లో దాంతో పాటు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఆ ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎల్లో మొత్తం గ్రేవీలో కరిగిపోయి మంచి గ్రేవీ లాగా తయారవుతుందండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అసలు ఈ కర్రీను. నాకైతే ఈ కర్రీని పరోటాలతో తిన్నామంటే ఇంకా హెవెన్ అన్నట్లు ఉంటుంది అనమాట. ఇంకా పరోటాలు కూడా కాల్చేస్తున్నా, ఎగ్గు కర్రీ ఉడికిపోయిందనమాట. అది చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టేసాను, వేడిగా ఉంటుంది కదా అని అని చెప్పేసి. ఇంకొక సైడ్ ఏమో పరోటాలు కాల్చేసేసుకుంటున్నాను అనమాట. పరోటాలు కాల్చడానికి డిసడ్వాంటేజ్ ఏంటంటే అండి, బాగా మంచిగా ఆయిల్ వేయాలన్నమాట. మనం తక్కువ ఆయిల్ వేసామనుకోండి అప్పలాల్లాగా తయారైతే, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కాల్చుకుంటే మనం తినేంత వరకైనా కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇంకా మా ఆయన అప్పుడే అడుగుతున్నాడు, తయారైందా అయ్యిందా అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కాల్ చేసి కర్రీ కూడా వేసేసుకొని తింటున్నాం. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా నేనైతే ఇవాళ రేపటి టిఫిన్ కోసం నైట్ ప్రిపరేషన్స్ అనమాట. ఈ మధ్యకాలంలో ఏంటో అండి, నాకు అస్సలు టిఫిన్లు ఏమీ తినాలనిపించట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఏమీ తినకుండా ఎలా ఉండగలం, కష్టం కదా. అందుకోసమని ఓవర్ నైట్ ఓట్స్ చేసుకుంటూ ఉంటాంటనమాట. రోజు అవి తిని తిని కూడా బోర్ కొట్టేసింది. ఇంక ఇవాళ అయితే చియా ఫుడ్డింగ్ ట్రై చేద్దామని ఒక గ్లాస్లో చియా సీడ్స్ ఒక పెద్ద స్పూన్ తీసేసుకున్నాను. అలాగే హనీ కూడా యాడ్ చేసేసుకొని మిల్క్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ చియా సీడ్స్ వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయంట అండి. మీరు ఒక్కసారి నా ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నారంటే జస్ట్ ఒక స్పూన్కి ఒక హాఫ్ గ్లాస్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఆడవాళ్ళకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. నేను పక్కన యాడ్ చేసిస్తాను చూడండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అవి బాగా మిక్స్ చేసేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మార్నింగ్ వచ్చేసి మీ ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అది దీంట్లోకైతే మామూలుగా హనీ కంటే మేఫిల్ సిరప్ అని వస్తుందండి, అది వేస్తారనమాట. నాతో అది లేదు కాబట్టి హనీ యాడ్ చేసేసుకుని, హనీ కూడా లేకపోతే లైట్గా షుగర్ వేసుకోండి. ఇంకా బనానా స్వీట్నెస్ సరిపోతుందన్నమాట. ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోలేదు ఇవాళ, జస్ట్ బనానాతోనే గార్నిష్ చేస్తున్నా. మా చిన్నోడైతే పొద్దున్నే గ్లాస్ బయటికి తీసి తినడానికి ట్రై చేశాడనమాట. హనీ వచ్చేసి స్ట్రాంగ్ స్మెల్ వస్తుంది, వాడికి నచ్చలేదు, ఇంకా సరే అని చెప్పేసి పక్కన పెట్టేశాడు. మామూలుగా అయితే షుగర్ యాడ్ చేశానంటే తింటాడనమాట. సో అలా చిన్న పిల్లలకి కూడా పొద్దున్నే ఒక కప్పు ఓన్లీ జస్ట్ మిల్క్, ఇవేంటి చియా సీడ్స్, కొంచెం లైట్గా షుగర్ వేసి పెట్టండి. వాళ్ళకి ఎముకలకి బోన్స్కి చాలా మంచిగా పనిచేస్తుందంట ఈ చియా సీడ్స్, ఓకేనా. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా ఒకవేళ మీరు ఎవరైనా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నా కూడా ఆ టిఫిన్స్ తినే బదులు ఒక కప్పు ఇది తీసుకున్నారంటే చాలా మంచిగా హెల్ప్ అవుతుంది.